సైలెంట్గా నిలబడిన కోడి గెలిచింది. కాబట్టి ఫౌండర్స్ గుర్తుపెట్టుకోండి, నేటి సమాజంలో వితండవాదం చేసే కంటే మౌనంగా ఉంటేనే మంచిది. కాబట్టి ఫౌండర్స్, ఇన్ని రోజుల మీ సహనం, మీ ఓపిక, మీ మౌనం ఖచ్చితంగా మిమ్మల్ని విజయ తీరాలకు చేరుస్తుంది. Hi founders, good morning. మరి నిన్నటి రోజు మార్టీ క్రిస్ మీటింగ్లో వచ్చిన కొన్ని అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. నిజంగా ఇప్పుడు కొంచెం టెన్షన్ పడుతున్న, ఇబ్బంది పడుతున్న ఫౌండర్స్కు చాలా అయితే మరి ఊరట ఇస్తుంది. ఆ విషయాలు ఏంటో తెలుసుకుందాం. ఇది త్వరలో జరుగుతుందని మీకు మళ్ళీ చెప్పాలనుకుంటున్నాను. ఈ ప్రపంచం నేను నిద్ర లేవగానే ఇవన్నీ తయారు చేస్తున్న ashmufare సార్ గురించి నాకు గుర్తుంది. అద్భుతమైన సాంకేతిక బృందాలు వారి న్యాయ బృందాలతో గడియారం చుట్టూ యుద్ధాలు చేయడం మరియు వంతెనలను నిర్మించడం. అంటే ఫౌండర్స్ ఇక్కడ చూడండి, ఉదయం నిద్ర లేస్తాను మనకు యాజ్ సార్ చేసే వర్క్స్ టెక్ టీమ్ సహాయంతో మరి వాళ్ళు గడియారం చుట్టూ అంటే టైం అనేది పెట్టుకోకుండా మరి హార్డ్ వర్క్ చేస్తున్నారు. త్వరలో కానీ అతను మనందరి కోసం ఏదో చేస్తున్నాడని మరియు నేను మనల్ని ప్రేమిస్తున్నాడని తెలుసుకున్నాను. సో ఖచ్చితంగా యాష్ సార్ మన కోసం ఏదో చేస్తున్నాడు ఫౌండర్స్. అనేక ఆదాయ వనరులు మీ దారికి వస్తున్నాయనే చర్చ ఉంటుంది. ఫౌండర్స్ ఈ పాయింట్లో చాలామంది చూసుకోండి. అనేక ఆదాయ వనరులు మీ దారికి వస్తున్నాయి. ఎస్, ఆన్ ప్యాసివ్కు స్వాగతం. అందరినీ గెలవడానికి ప్రతి ఒక్కరూ మేము సిద్ధంగా ఉన్నాము. ఎస్, మనందరినీ గెలిపించే ఆన్ ప్యాసివ్తో మనం స్వాగతం పలకాలి. అతిపెద్ద ప్రశ్నల్లో ఒకటి, దేవుడు మనందరినీ ఒక కారణం కోసం ఇక్కడికి పంపాడు, అది సముచితమని మనందరికీ తెలుసు. అంటే ఇక్కడ మనకు ఇంత అద్భుతమైన మరి మన ముందుకు రాబోతుందంటే ఖచ్చితంగా దీని వెనకాల దేవుడు ఎస్ మన ద్వారా ప్రపంచంలో ఏదో సాధించబోతున్నాడని మనం అర్థం చేసుకోవచ్చు. మరి మీ అందరి ద్వారా ఈ కంపెనీకి స్వాగతం. చాలామంది జీవితాలను మార్చబోతోంది, గుర్తుపెట్టుకోండి ఫౌండర్స్. మరి మన 14 లక్షల మందే కాదు, ఇంకా నెక్స్ట్ ఇప్పుడు వచ్చే అఫిషియేట్ల జీవితాలను కూడా మార్చబోతోంది. అదేవిధంగా ఎవరైతే మరి ఈ కాలం తిండి లేక, అదేవిధంగా అవకాశాలు లేక మరి సహాయం కోసం చేతులు చాపారో వాళ్ళందరికీ కూడా తగినది అందబోతుంది. కాబట్టి ఇక్కడ ఫౌండర్స్ మనమే కాదు, అఫిషియేట్లే కాదు, ఇంకా మన ద్వారా ఎవరికి అవసరమో వాళ్ళకి కూడా చేయూత అందబోతుంది.
ఇది చాలామంది ప్రాణాలను కాపాడుతుందని నమ్ముతున్నాను. ఇది యుద్ధాలను కాపాడుతుందని నేను నమ్ముతున్నాను. మనలాగే నేను కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఈ ప్రపంచాన్ని పూర్తిగా మంచిగా మారుస్తాము. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి ఫౌండర్స్. ఎప్పుడైతే మీ ఇబ్బందులు తీరిన తర్వాత కొంచెం గుర్తుపెట్టుకోండి, ప్రపంచాన్ని అంటే మీ ఏరియాలో మరి ఎప్పుడైతే మీరు మంచి చేయగలిగితే ఈ విధంగా అందరి ద్వారా ప్రపంచాన్ని పూర్తిగా మార్చే అవకాశం మనకైతే ఉంటుంది. దేవుడా, ఏమి జరగబోతుందో అది జరుగుతుందని నేను అపురూపంగా ఉంటుందని అనుకుంటున్నాను. హలో ర్యాలీ చౌహాన్, నమ్మశక్యం కాలేదా? అది అందంగా ఉంటుందని నేను నమ్ముతాను. మేము దాదాపు మిలియన్ మంది వ్యక్తులతో వ్యాపారంలో ఉన్నాం ఫౌండర్స్. ఇది మనకు తెలియని పాయింట్ అన్నమాట. మిలియన్ అంటే దాదాపు కొన్ని లక్షలు మంది వ్యక్తులతో ఆల్రెడీ వ్యాపారంలో ఉన్నామని చెప్తున్నారు. చూడండి, మనం ఏమీ జరగలేదు అని అనుకుంటున్నాం, మనకు తెలియదు అది. కానీ బ్యాక్ ఎండ్లో చూడండి వ్యాపారం ఎంతమందితో చేస్తున్నారో. అతి త్వరలో ప్రారంభించనున్నారు. ఎస్, మనం ఊహించుకున్నట్టు, మనం అనుకున్నట్టు, ఎస్, అతి త్వరలో మన ఆన్ ప్యాసివ్ను ప్రారంభించనున్నారు. మేము చాప్టర్ 2ను తెరిచినప్పుడు మీరు వారికి తెలియజేయవచ్చు. Yes, chapter 2 page 2 onpassive OES 2.0 షూర్గా వచ్చేస్తూ ఉంది. మరి ashmufare సార్, అక్కడ చాలా విషయాలు జరుగుతున్నాయని నాకు తెలుసు. మీకు మరియు మీ కుటుంబానికి జ్ఞానం మరియు బలం కోసం ప్రార్థిస్తున్నాను. కాబట్టి ఫౌండర్స్, ఇక్కడ చాలా క్లియర్గా ఉంది. మరి అన్నీ మన కోసం జరుగుతూ ఉన్నాయి. మరి మనకి ఇలాంటి అద్భుతమైన అవకాశం వచ్చింది అంటే నిజంగా దేవుడు మన ద్వారా ప్రపంచాన్ని మార్చబోతున్నాడని అర్థం. మరి ఇందులో మనందరి లీడర్ వేస్తారు, తర్వాత మన కోసం ఇవన్నీ చేస్తున్న టెక్ టీము, తర్వాత మన ఫౌండర్స్, నెక్స్ట్ వచ్చే అఫిసిలియేట్. సో ఈ విధంగా మరి ప్రపంచాన్ని మార్చడం అంటే అంత ఈజీ కాదు. కానీ మన ద్వారా మరి మనం ప్రయత్నిస్తే డెఫినెట్గా ఇదైతే సాధ్యం అవ్వబోతుంది. నిజంగా ఈ విషయాలన్నీ మాకు తెలియజేసినందుకు నిజంగా మా టీచర్ క్రిస్ సార్ మీకు చాలా ధన్యవాదాలు. Thank you. జై onpassive, జై ashmufare సార్.